ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోయే వీడియో నేను ఆల్రెడీ షూట్ చేశాను. ఇది ఎప్పుడు తీసిన వీడియో అంటే మళ్ళీ మీకు అర్థం కాదా, డబ్బులు వేసిన తర్వాత తీసానేమో అని అనుకుంటారు. కాదండి, మీకు నేను హెల్ప్ చేయమండి అని చెప్పేసి నేను వీడియో తీసా కదా. తీసిన తర్వాత విజయవాడ పరిస్థితి ఎలా ఉంది ఏంటి చూద్దాం అని చెప్పేసి వెళ్ళాను. అప్పుడు తీసిన వీడియో అనమాట. వ్లాగ్ అంతా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా సహాయం చేయకపోతే కనుక దయచేసి సహాయం చేయండి. మీరు చేసిన సహాయం వాళ్ళకి చేరేలాగా మధ్యలో నేనుండి చూసుకుంటానమాట. ఓకేనా? వ్లాగ్ అనేది చివరి వరకు చూడండి. విజయవాడ పరిస్థితి ఎలా ఉంది ఏంటి, జనాలు ఎలా ఇబ్బంది పడుతున్నారు, అసలు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారు, ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి, నేను మా బాబాయ్ గారు అయితే బయలుదేరామన్నమాట. ఇప్పుడే తెలుసు కదా మీకు ఎక్కడికి వెళ్తున్నామో. ఆయన ఎవరో ఎక్కడ చిక్కుకొని ఉన్నారంట. అలాగే మనం ఎవరికన్నా చేయగలిగినంత వరకు ఫుడ్ డొనేట్ చేయడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వెళ్తున్నాం అనమాట. వెళ్ళి ఫుడ్ తీసుకొని అక్కడి నుంచి అయితే బయలుదేరుతాము. ఇదిగోండి, బ్యారేజ్ మీదకి వెళ్ళనీయకుండా ఇక్కడ ఆపేస్తున్నారు అనమాట. మరి ముందుకెళ్తే బ్యారేజ్ మీద వెళ్తున్నాయో వెళ్ళట్లేదు తెలీదు, లేకపోతే వారధి మొత్తం తిరిగి వెళ్ళాలి. బైకుల వరకు పంపిస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి, వెళ్ళనీయట్లేదు, ఆపేశారు బ్యారేజ్ మీదకి వెళ్ళనీట్లా, వారధి మించి వెళ్ళాల్సిందేనంట. చెప్తే నమ్మరు కానివ్వండి, మొత్తం నీళ్ళేనండి. అందరు రోడ్డు మీద ఉన్నారేంటా అనుకుంటున్నాము. ఇది పక్కన కిష్టకి పక్కనేనమాట. ఈ నీళ్ళు ఇక్కడ ఇల్లు అడ్లు ఉన్నాయిగా, ఇగో ఆగి తీయాలి. ఇగో అన్ని ఇళ్లలోకి వచ్చేసింది. ఇదిగోండి, మొత్తం నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇళ్ళన్నీ మునిగిపోయి ఉన్నాయి. దారుణం. అందరు రోడ్డు మీదే ఉన్నారు. ఇగో అందరు రోడ్డు మీద ఫుడ్ కోసం పాపం. ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఆ దేవుడు చల్లగా చూడాలయ్యా మిమ్మల్ని. ఏడైతే క్లియర్ కనపడిద్దేమోగా, లైట్లు ఉన్నాయిగా. ఇదిగోండి, మొత్తం నీళ్ళు వచ్చేస్తున్నాయి. కనిపిస్తున్నాయా? మెరుస్తున్నాయి లైట్లు. మొత్తం మునిగిపోయి ఉన్నాయి. దారుణ పరిస్థితి. మరి ఆ బ్యారేజీ మీద వారధి మీద వెళ్తాం వెళ్ళామో తెలియదులే కానీ మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. జనాలంతా రోడ్ల మీదే ఉన్నారు. కనిపిస్తున్నాయా ఎక్కడ నీళ్లు ఇళ్ళలోకి వచ్చేసి? ఇంకెళ్దాంలేండి, లేట్ అయిపోతుంది. ఇదిగోండి, వారధి ఎక్కుతున్నాం ఇప్పుడే. నాకు వెళ్ళడానికి భయం వేస్తుంది ఈ వారధి మీద. ఒరే కనపడేన్ని నీళ్ళే బాబాయ్, ఆ తెల్లగా చూసావా, అవన్నీ నీళ్ళే.
ఏడదాకున్నాయి బాబాయ్ నీళ్ళు.
ఎంత ఎంత ధైర్యంగా ఉన్నారా ఇల్లు.
అవన్నీ నీళ్ళేనండి, మీకు కనపడుతుంది చూసారా బ్లర్గా, అవన్నీ నీళ్ళే ఫ్రెండ్స్. ఏదో రకంగా వారధి దాటి ఇటు బస్ స్టాండ్ వైపు వెళ్తా వెళ్తున్నాము, వన్ టౌన్ వెళ్తున్నాము. సేఫ్గా దాటేసాం, ఫుల్గా వచ్చేసినాయి నీళ్లు పైకి. ఇదిగోండి వచ్చాము, కృష్ణలంక వచ్చాము. ఫుడ్ తీసుకుందాం ఆగాము. ఇదిగో ఇక్కడేనమాట ఫుడ్ పార్సిల్ తీసుకునేది, బాబాయ్ గారు తీసుకుంటున్నాడు. ఇక్కడ తీసుకుని ఇంకా జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్ళకి చేరేయాలన్నమాట. ఎలాంటి ఇబ్బందులు ఎలాంటి ఆటంకాలు కాకూడదని చెప్పేసి మీరు కూడా కొద్దిగా దేవుని ప్రేయర్ అయితే చేయండి. జనాలకి ఎవరికి ఏమీ కాకుండా. చాలా బర్రెలు చనిపోయి నీళ్ళలో కొట్టుకెళ్తున్నాయి అంట. తెలిసిన అతను ఉంటే జాగ్రత్తగా వెళ్ళరు అటువైపు, చాలా బర్రెలు చనిపోయినాయి కొట్టుకెళ్తున్నాయి అయ్యి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి అంటున్నాడు. అదిగో తీసుకొని వస్తున్నాడు, అయిపోయిందంట, ఇంక బయలుదేరుతున్నాము. అయిపోయింది, బయలుదేరుతున్నాం అనమాట ఇక్కడ నుంచి. చూడండి ఎంత పైకి వచ్చినాయి వాటర్, అది మునిగిపోయింది కూడా. ఏంటి బాబా ఎంత పైకి వచ్చింది. ఇది రోడ్డు, ఇదిగో పైన వాటర్ వెళ్తున్నాయి ఫుల్ ఫోర్స్గా. వాటర్ ఎంత లోతు ఉండేదో ఎంత పైకి వచ్చేసినాయి నీళ్లు. రైల్వే ట్రాక్, కృష్ణా బ్యారేజ్, ఆ చివర వారధి. ఇదిగోండి చూడండి రోడ్డు ఎక్కడుంది, వాటర్ చూడండి ఎక్కడికి వచ్చినాయో, ఇలా వచ్చేసినాయి అనమాట. ఇదిగోండి వచ్చేసాం ప్రెసెంట్ కేబిఎన్ కాలేజ్ దాకా వచ్చాం అనమాట. సింగనగర్ వెళ్తున్నాము. మొత్తం ఇక్కడ చీకటిగా ఉందండి, నీళ్ళు వచ్చేసినాయి. పోనీ ఇక్కడ కొద్దిగా ఎదురు పోనీ. ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చేసిన నీళ్లు. మరి ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలి? ఇదిగోండి మొత్తం వాటర్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ మనం వెళ్ళాల్సిన దానికి ఇంకా దూరం ఉంది, ఇంకా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంది. ఇదిగోండి మొత్తం వాటర్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ నుంచి వాటర్ ఉన్నాయి పూర్తిగా, మొత్తం వాటర్. ఇగో అందరు జనాలు, ఇవన్నీ వాటరే. ఇంక ఇక్కడ నుంచి ఇంకెంత ముందుకెళ్తే అంత వాటర్ అనమాట ఇక్కడ నుంచి. మరి ఎట్లా వెళ్ళాలి ఇప్పుడు? ఆ మనిషిని ఎలా చేరుకోవాలి? వెనకేనండి, ఇంకా వెనకే, ఇంకా కొంచెం తగ్గినాయిగా మరి. తగ్గితే నిదానంగా ఒక రోజు పట్టిద్దాము, రేపు సాయంత్రం అవుతాయేమో. ఎలాగండి ఇప్పుడు ఏంటి పొజిషన్, ఏం చేయాలి, ఎలాగెళ్ళాలి? మొత్తం వాటరు. ఇగో షిప్పుల వాళ్ళు ఉన్నారు, వీళ్ళకేమైనా చెప్తే పోయిద్దా? ఉండండి ఏదో ఒక ఆలోచన చేద్దాం. ఇదిగోండి అందరు జనాలంతా ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు మరి ఎట్లాగా అన్న వెళ్తున్నా నా బోట్ అటు? భయ్యా జాతే హై భయ్, బోట్ జాతా హై ఉదరే.
ఇదిగోండి, మరి ఆయిల్ అయిపోయింది ఏమో, మరి ఆగిపోయింది ఈ బోట్, ఇక్కడ ఆపేశారు. ఇంకేమైనా బోట్లు తిరుగుతున్నాయో మరి తెలియదు కానట్టు. చూడండి మొత్తం వాటరే, ఇది ఇదంతా వాటరే, మొత్తం కరెంట్ ఏమీ లేదు. బాబాయ్ ఇది పట్టుకో, ఇదంతా వాటరేనండి, కరెంట్ అయితే ఏమీ లేదనమాట. చాలా వరకు వెళ్ళాలి మనం, ఇంకా కిలోమీటర్న్నర వెళ్ళాలి. కరెంట్ ఏమీ లేదు కాబట్టి అసలు ఏమీ కనపడతలేదు. ఈ బోటు మరి రన్నింగ్ లేదు, ఆపేశారు. ఎందుకు ఆపేశారు ఏంటో తెలియదు. అడుగుతుంటే ఒక ఐదు నిమిషాలు ఆగు, ఒక ఐదు నిమిషాలు ఆగు అని అంటున్నారు. మరి ఏం చెప్తారో చూడాలి. ఇటు నుంచి లే లేదండి అవకాశం, వేరే వైపు నుంచి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము, చూడాలి. ఇదిగోండి ఆ నీళ్ళ నుంచి ట్రాక్టర్ వస్తుంది చూడండి, జనాలను ఎక్కించుకొని. ఇక ఇలా జనాలను ఎక్కించుకొని వస్తున్నారు. ఇలాంటి ట్రాక్టర్లు అయితే తిరుగుతాయి వీటిల్లో. ఫుడ్ ఫుడ్డా ఫుడ్ వాటర్ ప్యాకెట్లు, అది ఎవరికి తోచినంత వరకు వాళ్ళు చేస్తున్నారు. అదిగోండి అది కూడా ఫుడ్ వాటర్. అదిగోండి మొత్తం ఫుడ్ డొనేషన్. ఇదిగో ఇలా చేయాలండి, ఇలాగా ఇలా ట్రాక్టర్ ఉంటే బాగుండేది, ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇందా సరిగ్గా చూసుకోలేదండి, కిలోమీటర్ అన్నాను కదా, ఇది వచ్చేసి ఆరు కిలోమీటర్లు ఉంది ఇటువైపు నుంచి. అటైనా ఇటైనా ఆరు కిలోమీటర్లు, ఒక ఒక పక్కేమో ఐదున్నర కిలోమీటర్లు సొరంగం అనమాట. ఇటు నుంచి వెళ్దాం అని చెప్పేసి ఇటు నుంచి అయితే వస్తున్నాం అనమాట. నేను చూసుకోవాలా, కిలోమీటర్న్నర వన్ పాయింట్ ఫైవ్ అని ఉంటే టైం అది పదిహేను నిమిషాలు అని ఉంది. నేను చూసుకోకుండా one point five kilometres kilometre అంటే ఒకటిన్నర కిలోమీటర్గా నడుచుకుంటూ వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ అది అది కాదు, టైము ఐదున్నర కిలోమీటర్లు లేదనమాట, అవకాశం లేదు అటు నుంచి వెళ్ళడానికి. ఇటు నుంచి వెళ్దాం అని చెప్పేసి వస్తున్నాం. ఇదిగోండి ఇక్కడ కూడా, అబ్బా ఇక్కడ కూడా లేదండి అవకాశం. అదిగోండి జనాలను చూసారా, జేసీబీలో ఎలా తెస్తున్నారు. విజయవాడ పరిస్థితి చాలా ఘోరంగా ఉందండి. అదిగో చూడండి జేసీబీలో ఎలా తెస్తున్నారు. బాబా ఇక్కడ పెట్టు.
అలా తీసుకొస్తున్నారండి జేసీబీలో మనుషుల్ని అటు నుంచి ఇటు. ఇక మొత్తం ఆగిపోయారు. ఇది వచ్చేసి భవానీపురం సొరంగం దాటిన తర్వాత ఇటు నుంచి పాల ఫ్యాక్టరీ నుంచి వెళ్దామని చెప్పేసి ఆ పెద్ద ఆయన ఎంత ఇబ్బంది పడుతున్నాడో ఏంటో అక్కడ. బాబాయ్ వచ్చేసావా? అసలు వెళ్ళడానికి దారి లేదు ఇటు నుంచి. ఇటు కూడా సేమ్ అంతే, నీళ్ళు వచ్చేసి మొత్తం మూసిపోయినాయి. ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చినాయి నీళ్లు, ఇదిగోండి కనబడుతున్నాయిగా. ఇదిగోండి మంచాలు కూడా కొట్టుకొచ్చేసినట్టున్నాయి ఇక్కడికి. ఇదిగోండి నీళ్లు, బోట్లు. అను ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది, ఏమైంది ఎలా ఉంది పొజిషన్ అని చెప్పేసి. ఇదిగోండి ఫుడ్ డొనేషన్, వాటరు మొత్తం జరుగుతుంది ఇక్కడ. ఇదిగోండి వాటర్ చూడండి ఎలా వచ్చేసినాయి, ఇక్కడ దాకా వచ్చేసినాయి వాటర్. అయ్యయ్యో కింద పడిపోతున్నాయి అన్న. ఇదిగోండి ఇదిగోండి షిప్పులు. ఆ దేవుడు మిమ్మల్ని మంచిగా చూడాలయ్యా, ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో వాళ్ళు. చాలా దారుణంగా ఉందండి చూడండి, మొత్తం వచ్చేసినాయి. మనం అనుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి కూడా ఐదున్నర కిలోమీటర్లు ఉంది, ఐదున్నర కిలోమీటర్లు. మనం తీసుకున్న ఫుడ్ ఉంది కదండి, అది ఇక్కడ ఎవరికన్నా ఇచ్చేద్దామండి. కొద్దిగా పెద్దోళ్ళు తిననోళ్ళు ఎవరు ఉంటారు కదా, చూసి వాళ్ళకైతే ఇచ్చేద్దాము. మనం తీసుకొచ్చిన ఫుడ్ మళ్ళీ ఎందుకు వాపస్ తీసుకొని వెళ్ళటం, ఓ పది మంది కన్నా ఉపయోగపడుద్ది కదా అది, కడుపు నిండా అన్న తింటారనమాట. ఇక మనం అక్కడికైతే వెళ్ళలేము ఇంకా, మరి ఏం చేస్తాం. ఇంకా పొద్దున పూట డే టైంలో అంటే ఏదో ట్రై చేసేవాళ్ళం, ఇది అయ్యేలా లేదు. బిస్కెట్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్ అంతా. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాలి, ఐదున్నర కిలోమీటర్లు వెళ్ళాలి. ఇదిగోండి అక్కడ చూడండి మనుషులు వస్తున్నారు, కనిపిస్తుందా మీకు? మనుషులు వస్తున్నారు, షిప్లో తెస్తున్నారు, షిప్ అనుకుంటుంది. సో మనం నడుచుకుంటూ వెళ్ళినా కానీ లోపలికి వెళ్ళేసరికి ఇదిగోండి ఈ మనిషికి ఇక్కడ వరకు వస్తున్నాయి అంట, మెడ వరకు వస్తున్నాయి అంట వాటర్. అది కాక కరెంట్ ఏం లేదు లోపల, చీకటిగా ఉందంట, అసలు ఏం కనపడతలేదు, నడవడానికి దారి తెలీదు, ఎత్తుక్కుంటా ఈ చీకట్లో అంటే అవ్వని పని కదండి. అందుకని చెప్పేసి వెళ్ళలేకపోతున్నాం. అదిగోండి అలా తీసుకొచ్చేస్తున్నారంట మనుషులందరినీ. అది అదిగోండి అలా తీసుకొస్తున్నారు పెద్దోళ్ళని వాళ్ళని వీళ్ళని. అదిగో అలాగా ఏ ఒకటి కట్టుకొని తీసుకొని వస్తున్నారు అనమాట.
అంటే లేదంటే మాకు అప్ చెప్పండి, మేము వెళ్తాం. అన్నా సందుల్లోకి వెళ్ళి చేసేవాళ్ళు వాలంటీర్స్ చాలా మంది ఉన్నారు. మీరు పై పైన వెళ్ళి ఇచ్చేసి వచ్చేయద్దు దయచేసి. మీ దగ్గర ఏమైనా ఐటమ్స్ ఉంటే మాకు హ్యాండ్ ఓవర్ చేయండి, మేము వెళ్తాం. ఇక్కడ స్వచ్ఛందంగా వాలంటీర్గా వచ్చారు ఇవ్వడానికి. అన్న వాటర్ బాటిల్ రివర్స్ చేసుకుని మీరు ఒకసారి ఇటు రావాలి అశోక్ లేలాండ్. దయచేసి ఇక్కడ వాటర్ వద్ద ఆపేయండి
ఇదిగోండి ఇలా షిప్పుల్లో తీసుకొస్తున్నారు మొత్తం, ఇలా షిప్పుల్లో తీసుకొస్తున్నారండి మొత్తం. అదిగోండి అలా షిప్పుల్లో తీసుకొస్తున్నారు, అలా షిప్పుల్లో తీసుకెళ్తున్నారు అనమాట. వాళ్ళు ఇల్లు ఉంటే కనుక అక్కడ షిప్పుల్లో తీసుకెళ్తున్నారు, అలా షిప్పుల్లో తీసుకొని వస్తున్నారు.
అన్న, దయచేసి వాటర్ ఇక్కడ ఆపేయండి అన్న ప్లీజ్. లోన సరిపోవు, లోన వాటర్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కొట్లలో కొనుక్కోవచ్చు, ప్లీజ్ దయచేసి ఆపేయండి
అలా షిప్పులు తీసుకొచ్చి అదిగో షిప్పులు తీసుకెళ్తున్నారండి.
అన్న. అన్న చూసుకోండి చూసుకోండి చూసుకోండి, రివర్స్ లో రండి అన్న.
ఇదిగోండి
పిల్లలు ఉన్నారన్నా చూసుకోండి దయచేసి. ఉన్నారమ్మా చూసుకుని రావాలి జాగ్రత్తగా వెనక్కి. అశోక్ లేలాండ్ వాటర్ వ్యాన్ చూసుకుని రావాలి.
ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు ఫుడ్ లేక. అదిగోండి ఫుడ్ ఫుడ్ డొనేట్ చేస్తున్నారు అక్కడ. అక్కడే పాలు పాల పదార్థాలంట, ఒక్కో చోట ఒక్కొక్కటి, ఎవరికి చేతనైనంత వాళ్ళు చేస్తున్నారు. షిప్ వెళ్ళిపోతుంది.
భయం భయంగా ఉంది, ఏమైద్దో ఏంటో అన్నట్టుగా తెలియకుండానే భయం వచ్చేస్తుంది. ఇలా ఫుడ్ తీసుకొచ్చి ఇస్తుంటే ఎవరు కావాలో వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్తున్నారండి ఫుడ్. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి పాలు అనుకుంటా. ఇదిగోండి ఎవరు కావాలంటే వాళ్ళకి అదిగో ఫుడ్ అలా వచ్చి వాళ్ళే తీసుకొని వెళ్తున్నారు. అలా ఒక చోట ఉంటే అలాగే మనం కూడా ఏదైనా ఒక ట్రక్కులో ఫుడ్ ప్యాకెట్లు, ఇదిగో ఇలా ఫుడ్ ప్యాకెట్లు అనేది ప్యాక్ చేసుకొని తెస్తే ఎవరు కావాలో వాళ్ళకి శుభ్రంగా డొనేట్ చేయొచ్చు. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు, చాలా వరకు వీళ్ళే చేస్తున్నారు. ఫుడ్ డొనేషన్ అనేది అటువైపు జరుగుతుంది. బాబా కొంచెం ముందు పోనీ అమ్మా, మనం ఫుడ్ అక్కడ ఇచ్చేసాం, ఇంకేమైనా మిగిలిన ప్యాకెట్లు ఏం లేవుగా. మనం ఇచ్చింది ఎలా అంటే అసలు వాళ్ళు నడవలేరు, తీసుకోలేరు అని కొద్దిగా ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకైతే ఇచ్చామన్నమాట. ఒక్కొక్కటి ఇద్దరికి వచ్చిద్ది, దాదాపు పదిహేను మంది కన్నా ఉంటుంది. పది ప్యాకెట్లు అంటే బాబాయ్ పది ప్యాకెట్లు అంటే పదిహేను పదిహేడు మంది తింటారు కదా. సో పదిహేను పదిహేడు మంది తింటారులేండి. సో పరిస్థితి అయితే ఇదిగో అమ్మా ఇలా ఉంది, ఇలాగుందనమాట మొత్తం. ఇదిగోండి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వెళ్ళి తెస్తున్నారు, చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు మళ్ళీ బోట్లు వేసుకొని వెళ్తున్నారు. తీసేస్తున్నారా తెస్తున్నారా? తీసేస్తున్నారా? వెళ్ళొస్తారా? ఇదిగోండి వచ్చేస్తున్నారు, వీళ్ళు కూడా అయిపోయింది, టైం అయిపోయింది, చీకటి అయిపోయింది కదా. ఇదిగోండి వచ్చేస్తున్నారు, ఇక బోట్లు తీసుకొచ్చేస్తున్నారు బయటికి ఒడ్డుకి. అదొక బోటు, ఇదొక బోటు, ఇంకో బోటు వస్తుందా, వచ్చేసిందా? అదిగో వచ్చేసింది, ఆ చివర ఉంది అది. ఎందుకంటే ఎవరో మనుషులు పంపాలంట, కొంతమంది అటు వెళ్ళాల్సిన మనుషులు కూడా తీసుకు
అన్న కొంచెం వెళ్ళేటప్పుడు అడుగుతా వెళ్ళండి, ఎవరు ఉంటే కనుక వచ్చేటప్పుడు ఎక్కించుకొచ్చేయండి అన్న. ఇదే లాస్ట్ ట్రిప్ అన్న, రైట్ సైడ్ వెళ్ళండి, వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ రండి అన్న. అందరూ కూర్చోండి అన్న, ఫుడ్ ఉంది
లాస్ట్ ట్రిప్ అంటండి. ఆ షిప్ నిండా ఫుడ్డేనండి, వాటర్ బాటిల్ అను ఫుడ్ ప్యాకెట్స్ అనమాట తీసుకొని వెళ్తున్నారు అటువైపు. రాలేని వాళ్ళు ఉంటారు కదా పై పైన లోతుగా ఉన్నోళ్ళు, వాళ్ళకి తీసుకెళ్తున్నారు.
అన్న. డివైడర్ మీద ఉన్నారు మీరు అందరూ వచ్చేయండి అన్న వెనక్కి.
వచ్చిన వాళ్ళు తీసుకో కుదిరిన బా బాబాయ్ పదట్టు కుదిరిన వాళ్ళ వరకు అదిగో
ఎందుకన్నా ఈ టైంలో కూడా వచ్చేయండి వెనక్కి. అక్కడ ఫుడ్ ప్యాకెట్స్ పెట్టేశారు, అక్కడ వాటర్ మీద ఫుడ్ ప్యాకెట్స్ వాటర్ ఎవరన్నా కొంచెం చేసేసేయండి, సర్వీస్ చేసేసేయండి.
అక్కడైతే ఇస్తున్నారనమాట. కొద్దిగా కుదిరి ఇవ్వగలిగిన వాళ్ళు, వచ్చి తీసుకోగలిగిన వాళ్ళకేమో లారీల దగ్గర ఇస్తున్నారు, లేదన్న వాళ్ళకేమో అదిగో షిప్పుల్లో పంపుతున్నారు. వచ్చి తీసుకోగలిగే వాళ్ళకేమో ఇదిగో ఈ లారీలు అయితే ఫుడ్ అయితే ఇస్తున్నారండి. అదిగోండి వచ్చి తీసుకోగలిగే వాళ్ళు. రాలేని వాళ్ళు ఉంటారుగా, బాగా లోతున్న వాళ్ళు, ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో వాళ్ళకైతే పడవల్లో పంపుతున్నారు అనమాట అటువైపు. సో అది ప్రజెంట్ ఇక్కడ చాలా మందిని ఇది ఇలా తీసుకొస్తున్నారు అనమాట. చూస్తున్నారుగా, బోట్లలో వెళ్ళి అది అలా తీసుకొచ్చేస్తున్నారు. మనుషులకి చూడండి, ఆవిడ చూడండి ఎంత తడిసిపోయిందో, ఎంత లోతుకి ఎంత లోతు నుంచి వస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఈ ఏరియాలో ఉన్నోళ్ళే, మళ్ళీ వాళ్ళు ఎక్కడో ఉన్నోళ్ళు కాదు వాళ్ళు. అక్కడ వరకు వస్తున్నాయి నీళ్ళు. అలాగా చాలామంది అయితే వస్తున్నారు. ఇప్పుడు మీకు కనపడే వాళ్ళందరూ అలా షిప్పుల్లో వచ్చేవాళ్ళే అనమాట. అదిగోండి అటువైపు కానీ ఇటువైపు కానీ అందరూ షిప్పుల్లో వచ్చేవాళ్ళే. అందరిని అలా తీసుకొని వస్తున్నారు ఆ నీళ్ళల్లో. అదిగోండి అదిగోండి ఆ పెద్ద ఆయన చూడండి అలా తీసుకొస్తున్నారు వాళ్ళ పిల్లల్ని వాళ్ళందరినీ. చాలామంది అయితే వచ్చేసారండి, చాలామంది లోపల నుంచి అయితే వచ్చేసారు, చాలామంది వచ్చేసారు అనమాట. ఇంకా వస్తున్నారు, వచ్చేసారు. అదిగో కనిపిస్తుంది ఇంకో షిప్పు, అదిగోండి అక్కడ దాకా వచ్చారు, వస్తున్నారు. అదిగోండి వస్తున్నారు, కనిపిస్తున్నారా మీకు? అలా తీసుకొచ్చేస్తున్నారు అనమాట. ఎప్పటికి పోతే నీళ్లు, ఇంకెన్ని రోజులు ఇబ్బంది వీళ్ళకి. కనిపిస్తున్నారండి, అదిగో అలా తీసుకొస్తున్నారు అనమాట. ట్యూబ్ వేసి వాటి మీద చెక్కలు వేసి వాటి మీద కూర్చోబెట్టి తీసుకొస్తున్నారు. అమ్మో ఇలాంటి పరిస్థితి ఎప్పుడు రాలేదండి విజయవాడలో, ఫస్ట్ టైము మేము ఇలా ఫేస్ చేయటం. మొత్తానికి అలా వచ్చేసారు. వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు మరి, వాళ్ళ ఇళ్ళల్లోకేమో. అంతే. ఇది తేలేదు అనుకుంటండి, బెండు మొక్కది. ఎన్ని పడవలో చూడండి. చాలా మంది ఫుడ్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, మొహమాట పడుతున్నారు. చాలా మంది ఇవ్వట్లేదని చెప్పి తిడుతున్నారు. మంచి చేసినా కానీ తిట్టలేను అనమాట. తమ్ముడు ఇప్పుడే ఆటో వచ్చింది, ఇదిగో ఆటోలు ఇలా డెక్షాల్లో ఇలా వస్తున్నాయి అన్నమాట.
కొంతమంది మరీ దారుణంగా ఉన్నారండి. బిర్యానీ అని అడిగి బిర్యానీ అయితేనే తీసుకుంటున్నారు. పులిహోర పొట్లాలు కూడా తీసుకుంటున్నారు ఎగబడి, ఆకలికి ఇబ్బంది పడుతున్నారని. కొంతమంది వచ్చి కడుపు నిండిన వాళ్ళు బిర్యానీయా, బిర్యానీ అయితే ఇవ్వండి అని చెప్పి బిర్యానీ అని అడిగి మరీ తీసుకుంటున్నారు. ఎలాంటి టైంలో ఎలా ఉన్నారు చూడండి మనుషులు. వీళ్ళు చూడండి చక్కగా అందులో వండుకొని వచ్చి ప్లేట్లతో సహా తీసుకొని వచ్చారు. ఇక్కడ ఉన్న వాళ్ళ వరకు ప్లేట్లో పెడతారేమో ఫుడ్. ఇదిగోండి కావాల్సిన వాళ్ళు బాక్స్లో తీసుకొచ్చి తీసుకొని వెళ్తున్నారు. ఇదిగోండి అలా వండి తీసుకొచ్చి ప్లేట్లో పెట్టేసి ఇస్తున్నారు. ఇదిగోండి అలా వడ్డిచ్చేసి ఇస్తున్నారు అనమాట. అడిగి మరీ పెడుతున్నారు అనమాట అందరికీ. టైం వచ్చి తొమ్మిదిన్నర అవుతుందండి. ప్రజెంట్ ఇక్కడ పరిస్థితి అయితే ఇదిగోండి ఇలా ఉంది. నిదానంగా జనాలు తగ్గిపోతున్నారు అనమాట. ఉండే కొద్దీ ఉండే కొద్దీ అందరూ ఎవరు గూటికాలు చేరుకుంటున్నారు. నిదానంగా ఫుడ్ కావాలి, ఇళ్లలో జనాలు ఉన్నారు అనుకున్న వాళ్ళు ఫుడ్ తీసుకొని ఇళ్ళకి వెళ్ళిపోవటం ఇలాగైతే జరుగుతుంది. ప్రజెంట్ తొమ్మిదిన్నర ఆ టైంలో ఇదిగో ఇక్కడ ఇలా ఉందన్నమాట. ఇక్కడ కూడా ఒక ఆటోలో రైస్ వేసుకొని వచ్చారన్నమాట. ఇదిగోండి తింటున్నారు అందరూ. మేము కూడా ఇంటికి బయలుదేరుతున్నాం, అయిపోయిందనమాట. అందరు పర్లేదు ఇప్పుడు ప్రజెంట్. మళ్ళీ రేపు వెళ్తూ వెళ్తూ వార దగ్గర అయితే ఆగాము. ఇదిగోండి మీకు ఇంతకుముందు ఇదిగో ఇవి కూడా మొత్తం వాటర్ వచ్చినాయి, ఇప్పుడు తగ్గిపోయినాయిలేండి. ఇదిగోండి చూడండి పక్క నుంచి వెళ్తున్నాయి కానీ నీళ్ళు. చాలా వరకు నీళ్ళు తగ్గినాయండి.